దేవుని వలన ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప దేవ, నీకు వందల స్తోత్రాలు తండ్రి. గడిచిన దినాలంతట్లో నాయన మమ్మల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ సన్నిధానంలో కూడుకుని నాయన నీ పిల్లలతో నీ వాక్యాన్ని పంచుకునే భాగ్యాన్ని ప్రసాదించిన నీ వందనాలు తండ్రి. ఇదిగో నాయన మరి వాక్య భాగంలో వెళ్తుండగా సమయోచితమైన జ్ఞానాన్ని నాకు దయచేయండి. వింటున్న నీ పిల్లలు వారి యొక్క మనోనేత్ర వెలిగించమని ప్రభు యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మరి దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తునామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వలన మరి ఈరోజు ఒక మంచి వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతున్నాము. దయచేసి శ్రద్ధగా మరి దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఓ మనిషి మేలుకో, సమయం మించిపోతుంది. ఓ మనిషి మేలుకో. ప్రియమైన దేవుని వలన ఈ భూమి మీదకి ఎంతోమంది మనుషులు పుట్టుకొస్తున్నారు, మనందరికీ తెలుసు. మానవులైన మనమంతా తల్లి గర్భంలోనికి వెళ్ళటం మనందరికీ తెలుసు. ఈ జన్మ వెనకాల దేవుని సంకల్పం ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అమ్మాయికి తీసుకోండి. ఏమండి, దేవుని యొక్క సంకల్పం లేనిది ఏ మానవుడికి జన్మ అనేది జరగదు. ఏమండి, ఈ మానవులైన మనకి దేవుడు తల్లి గర్భంలోనికి ప్రవేశపెట్టి ఈ జన్మనివ్వటానికి దేవుడు ఈ జగత్తుకి పునాది వెయ్యకముందే మన గురించి ఆలోచించాడు. మానవులైన మనకి ఏమండి ఆయుష్కాలనిచ్చి భూమి మీదకి పంపించాడు. మరి మనిషి మేలుకోవాలంటే దేని విషయంలో మేలుకోవాలి? ఏమండి ప్రియమైన దేవుని వలన మనం ఆలోచించాలి. సమయం అనేది మించిపోతుంది, దాని విషయంలో మేలుకోమంటున్నాను. ఏంటి సమయం అంటే మన యొక్క ఆయుష్ కాలము మించిపోతుంది. అంతే, మన ఆయుష్కాలం రోజు రోజుకి ఏమైపోతుందంటే తరిగిపోతుంది. దేవుడు ఒకప్పుడు ఆదాముకి ఎంతకాలం ఇచ్చాడో ఒకసారి మనం చూస్తే ఏమండి, ఆది కాండము ఐదో అధ్యాయం ఐదో వచనంలో, ఆది కాండము ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఆదాము గారికి దేవుడు ఎంత కాలాన్ని ఇచ్చాడో మనం ఒకసారి చూడాలి. ఆదాము బ్రతికిన దినములు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికిండు. ఏమండి, ఎప్పుడైతే దేవుడు పండు తినొద్దని చెప్పాడో, దేవుడి మాటను ఎప్పుడైతే తిరస్కరించాడో, అప్పుడు పండు తిని ఏం చేశాడంటే తనకున్న ఆయుష్ మొత్తాన్ని ఏం చేసుకున్నాడు? పాడు చేసుకున్నాడు. దేవుడు మనిషికి ఆయుష్ని ప్రారంభించాడు. అంతకుముందు ఆయుష్ అనేది లేదు అసలుకి. అంతకుముందు చావు అనేది లేదు అసలుకి. చావు గురించి కానీ, మరణం గురించి కానీ, బాధ గురించి కానీ, కష్టాల గురించి కానీ, ఏమండి సంపాదించుకోవాలి కానీ మరి కూడగొట్టుకోవాలన్న ఆలోచన లేని దినాలు ఎవరు బతికారు? ఏమండి, ఆదాము గారు బతికారు. ఆదాము గారు తినవద్దన్న పండు తిని ఏం చేశాడంటే మరణాన్ని కొని తెచ్చిపెట్టాడు. ఇప్పుడు ఆదాము గారి ద్వారాగే ఈ లోక ప్రపంచానికి అంతటికి ఏమొచ్చింది? మరణం వచ్చింది. అందుకనే దేవుడు ఆయుష్కాలం ఇంతవరకే బ్రతకాలనేది దేవుడు నియమించాడు. అందుకనే ఏమంటే ఆదాము గారు ఎంతకాలం బతికాడంటే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికిండు. ఆ తర్వాతకి దేవుడు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడు? ఆదికాండ ఆరో అధ్యాయము మనం చూస్తే అక్కడ పోయేసరికి నూట ఇరవై సంవత్సరాలు అని అన్నాడు. అంటే ఆ నుంచి ఎంత తగ్గింది? సుమారుగా సమయం ఎంత తగ్గిపోయింది అంటే ఎనిమిది వందల సంవత్సరాలు సమయం మించిపోయింది. అంటే ప్రియమైన దేవుని వలన ఆయుష్ అనేది తగ్గించబడుతుంది, మన యొక్క సమయం అయిపోతుంది, మించిపోతుంది. అంటే సమయం లేదు ఇంకా మనకి. దేవునిలో ఎక్కువ కాలం బ్రతికే సమయం అనేది మనలో లేదు. కాబట్టి ఆ సమయాన్ని మనం ఏం చేసుకోవాలంటే దేవునిలో సద్వినియోగపరచుకోవాలి. అంటే ప్రియమైన దేవుని వలన సమయం ఎలా మించిపోతుందో, సమయం ఎలా వెళ్ళిపోతుందో ఒకసారి ప్రసంగి గ్రంథంలోకి వెళితే ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం చూద్దాం. ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయం నాలుగో వచనం చూడండి. చదవాలి. ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయం నాలుగో వచనం త్వరగా త్వరగా చదవాలి. తరము వెంబడి తరము గతించిపోచున్నది, భూమి ఒకటే ఎల్లప్పుడూను. చూసారండి, తరము వెంబడి తరము వెళ్ళిపోతుంది. ఇంతకీ తరం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఒక తరం సుమారుగా ఒక డెబ్బై సంవత్సరాలు. ఏమండి, దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంత అండు? డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై అండు. అంటే ఒక తరం వెళ్ళిపోతుంది. అంటే ఆయుష్కాలం సమయం ఏమైపోతుంది? దాటిపోతుంది, మించిపోతుంది. ఈ సమయాన్ని మనం ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఏమండి, ఈ సమయము దేవుని కొరకు ఉపయోగించుకోవాలి. చాలామంది సమయాన్ని వృధాగా గడుపుతారు. భూమి మీద మనుషులందరూ లోకంలో వృధా చేస్తుంటారు. ఏమంటే చాలామంది చూడండి, నాకు టైం పాస్ కావట్లేదు, మనమంతా షికారుకి వెళ్తాం చేపలకి. ఏమండి, చేపలకి వెళ్తామని వెళ్ళేవారు లేరండి, అలా ఉన్నారు. కొంతమంది సినిమాకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ సమయాన్ని ఏం చేసుకుంటారు వీళ్ళు?
వేస్ట్ చేసేస్తున్నారు, వృధా చేస్తున్నారు. అంటే మనకి ఇవ్వబడుతున్న సమయము వెళ్ళిపోతుంది. మరి మనం సమయం దగ్గర పడుతుంది అంటే మరణానికి దగ్గర పడుతున్న మనం ఏం చేయాలి? ప్రియమైన దేవుని వల్ల ఆలోచించాలి. మరణం తర్వాతకి మనకి ఏమండి మరొక జీవితం ఉందన్నది ఆలోచించాలి. ఏమండి క్రైస్తవులుగా మనకి తెలుసు మరొక జీవితం ఉందని, కానీ లోకంలో బ్రతికే వాళ్ళకి మరొక జీవితం ఉన్న విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకున్నారంటే చనిపోయిన తర్వాత ఆత్మ ఏమండి దయ్యమైద్దని ఆలోచించే వాళ్ళు ఉన్నారు, గాలిలో కలిసిపోయిద్దని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఏమండి ఆత్మగా ఇక్కడే ఉండిపోయింది, ఈ బంగ్లాలోనే ఉంది అని ఆలోచించారు. కానీ ప్రియమైన దేవుని వల్ల అదంతా అబద్ధం. మన సమయం ఎప్పుడైతే అయిపోయిద్దో, సమయం మించిపోతుందో, దేవుడు మనకిచ్చిన ఆయుష్ని ముగించేసి ఎక్కడికి పంపిస్తున్నాడంటే పాతాళ మార్గంలోనికి పంపిస్తున్నాడు మనల్ని. కాబట్టి మన ఆయుష్తో భూమి మీద బ్రతకాలంటే ముందు మనం మేలుకోమంటున్నాడు. ఏంటి మేలుకోవటం అంటే నువ్వు అలర్ట్గా ఉండాలి. అంటే ఒక దేశం మీద నుంచి మరొక దేశం యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ దేశం అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉంటే ఆ దేశం వస్తున్న మరొక దేశం మీద యుద్ధం చేయగలదు. అంతే కదండి? అంతేనా కాదా? మనమైనా సరే ఒక వ్యక్తితో మాట్లాడాలి అంటే నువ్వు సిద్ధంగా ఉండి వస్తున్న మనిషిని ఎదుర్కొని మాట్లాడగలవు. మనం సిద్ధంగా లేకపోతే అలాగనే మనం మేలుకోవాలి. భూమి మీద ఉండగానే మనం మేలుకొని మన యొక్క సమయాన్ని ఏం చేయాలి? దేవునిలో సద్వినియోగం చేసుకోవాలి. చూడండి ఒకసారి కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం పదవచనం. ఏమండి, కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం పదవచనం చదవాలి.
మా ఆయుష్కాలము డెబ్బై
మా ఆయుష్ కాలము డెబ్బై ఐదు సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల ఎనభై సంవత్సరములు, ఆయనను వాటి యొక్క వైభవము ఆయాసము దుఃఖమే.
డెబ్బై సంవత్సరములు, అధిక బలము ఎడల ఎనభై అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే.
చూసారా అండి? నువ్వు బ్రతికినంత కాలం ఆయాసపడుతూ బ్రతకాలి, దుఃఖంతో బ్రతకాలి, బాధలతో బ్రతకాలి. ఏమండి, అరవై వచ్చిందంటే మనిషి నడవలేని పరిస్థితి. డెబ్బై వచ్చినాయి అనుకో చేతికి కర్ర. ఏమండి, ఎనభై వచ్చింది అనుకో ఏమండి ఆయాసపడిపోతుంటారు, దుఃఖం. ఈ ప్రాణం ఎప్పుడు వెళ్ళిపోయిద్దా, నా సమయం ఎప్పుడు వస్తుందా, ఈ లోకాన్ని ఎప్పుడు విడిచిపెట్టాలి. ఎందుకంటే ఏమండి, వృద్ధాప దశలో ఉన్న ఆ పరిస్థితి వాళ్ళు ఏమండి వాళ్ళు అనుభవించుతున్నారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది. మనము యవ్వనంలో ఉన్నాం కదా, మనకు అర్థం కావట్లేదు వృద్ధాప్య దశ. అందుకనే చూడండి, దేవుడు వృద్ధాప్య దశలు కూడా ప్రాణాన్ని ఎందుకు తీయట్లేదు తెలుసా? ఇప్పుడు నేను ఆలోచించారా? వృద్ధాప్య దశ ఎనభై వచ్చిన తర్వాత కూడా అంటే నేను ఆలోచించానండి, ఎనభై వచ్చిన తర్వాత ఇంకా ఎందుకు ఉంచుతుంది మనిషిని భూమి మీద అంటే వాడికి అర్థం కావాలి, వాడి బాధ ఏంటో అర్థం చేసుకోవాలి. భూమి మీద యవ్వన కాలం అంతా దేవుణ్ణి బాధ పెట్టి భూమి మీద బ్రతికాడు కాబట్టి వృద్ధాప్య దశలోకి వచ్చేసరికి ఏమంటే దేవుడు అతనిని బాధ పెట్టి ఆ బాధలో బతకలేక చావలేక ప్రాణాన్ని తీసుకుంటే బాగానే ఆలోచనను దేవుడు కల్పిస్తున్నాడండి. ప్రియమైన దేవుని వాళ్ళరా, అందుకే ఏమంటున్నాడు ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఏమండి పదకొండవ వచనం,
మరియు మీ కాలం నెరిగి నిద్ర మేలుకొను వేళ
మరియు మీ కాలము నెరిగి నిద్ర మేలుకొనే వేళ,
అయినదని
మా నిద్ర మేలుకునే వేళ అయినదని తెలుసుకొని అలాగ చెయ్యండి.
తెలుసుకొని అలాగు చేయుడి.
నిద్ర మేలుకోండి. నిద్ర మేలుకోవటం అంటే ఏమండి, నైట్ పూట చాలామంది పడుకుంటారు కదా, ఆ నిద్ర గురించి చెప్పట్లేదు. నువ్వు మెలుకో, ఎందుకంటే నీ సమయం మించిపోతుంది. నువ్వు అలర్ట్గా ఉండు, ఎందుకంటే నీ సమయం ఏమంటుండే అక్కడ మరలా చదువు.
మరియు మీ కాలం నెరిగి నిద్ర మేలుకొను
మరియు మీ కాలాన్ని ఎరగనండి. ఏంటి కాలం అంటే నీ ఆయుష్ కాలం మించిపోతుంది, నీ చావు దగ్గర పడుతుంది. ఏమండి, నువ్వు వెళ్ళబోతున్న లోకానికి నువ్వేం చేయాలంటే అలర్ట్గా ఉండాలి, అంటే మేలుకోవాలి. అయ్యో నా సమయం మించిపోతుందే, నాకు ఇవ్వబడిన ఆయుష్కాలం తరిగిపోతుందే, నేను దేవుని కొరకు ఎంతో కొంత పని చేయాలి, దేవుని కొరకు ఏదైనా ఒకటి నేను చేసి భూమి మీద ఈ ప్రాణాన్ని విడిచిపెట్టాలనే ఆలోచన మనలో కలగాలి. అందుకనే అపోస్తులైన పౌలు గారు ఏమంటున్నాడంటే, కాలము నెరిగి నిద్ర మేలుకోండి, మీరు
అయిందని వేళ అయిందని తెలుసుకొని అలాగు చేయుడి.
వేళ అయిందని తెలుసుకొని అలాగ చేయండి.
మనం విశ్వాసులమైన
మనం విశ్వాసులమైన
అయినప్పటికీ
విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనం మరీ సమీపముగా ఉందంట.
ఇప్పుడు రక్షణ మనము మరి సమీపముగా ఉన్నది.
రక్షణ మనకి మరీ సమీపముగా ఉంది రక్షణ, కాబట్టి మీరు రక్షణ పొందండి అంటున్నాడు. చాలామంది క్రైస్తవులైన వారికి దేవుణ్ణి నమ్ముకున్న వారిని చెప్పుకుంటారు, కానీ వారిలో రక్షణ లేదు. ఏమండి, బాప్తీసం పొందరు. బాప్తీసం తీసుకోమంటే ఏమంటారంటే పెళ్లి రోజు తీసుకుంటానండి, ఆ ఇంకా సమయం ఉందిలే అండి అని అనుకుంటారు. కానీ సమయం మించిపోతుంది సోదరా, నీకు అర్థం కావట్లేదు. ప్రాణం ఎప్పుడు నీ ఏమండి నీ దేహం నుంచి వెళ్ళిపోయిందో తెలియదు. కాబట్టి నువ్వేం చేయాలి? రక్షణ పొందుకోవాలి. ఆ రక్షణ నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి ఏమంటున్నాడు అక్కడ?
మరియు మీ కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళ వేలైనది.
మరియు కింద చదువు, ఇందా చదివిన కదా.
విశ్వాసులమైనప్పటికంటే
విశ్వాసం అయినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకి సమీపంగా ఉంది.
ఇప్పుడు రక్షణ మనకు సమీపంగా. రాత్రి చాలా గడిచి
రాత్రి చాలా గడిచిపోయి పగలు సమీపంగా ఉంది.
కనుక మన క్రియలను అంధకార క్రియలను
గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన
విసర్జించి తేజ సంబంధమైన యుధోపకరణం
ఉద్యోపకరములు, యుద్ధోపకరములు అంటున్నాడు. ఏంటి యుద్ధము అంటే సాతానుగాడి మీద మనం చేసే యుద్ధం.
ధరించి.
వాడు మనల్ని బంధించుతున్నాడు దేవుని పనిని చెయ్యకోకుండా, ఏమండి, దేవుడి మాటలను వినకోకుండా. కాబట్టి వాడి మీద మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి. శారీరకమైన యుద్ధం కాదు ఇది, ఆత్మ సంబంధమైన యుద్ధం. ఏమండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో చూడండి, అపోస్తులైన పౌలు గారు ఏ యుద్ధం గురించి చెబుతున్నాడు ఒకసారి చూడండి. ఎలాంటి యుద్ధం చేయమంటున్నాడో దురాత్మ సమూహముతో ఒకసారి చూడండి. ఆరో అధ్యాయము పదమూడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకును శక్తిమంతులగునట్లును దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. ఏలైనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతిను మైమర్పను తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును దోడు తొడుక్కో. ఇవన్నిటిని సమయం మించిపోతుందిగా మేలుకొని ఇవన్నిటిని ధరించుకోవాలి. దేనికి తెలుసా? ఇదిగో దురాత్మల సమూహముతో. ఏమండి, ఏమన్నాడు ఇక్కడ పైన చూడండి ఒకసారి పదో వచనంలో, పదో వచనంలో ఏమంటాడు? పది పదహారు చదువుదాం. ఇవన్నీ కాక విశ్వాసమైన డాలును పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులు అవుతారు. ఎందుకంటే మన సమయము మించిపోతుంది, సమయము కాలము మంది దాటిపోతుంది. కాబట్టి వీటన్నిటిని ధరించుకొని మనం ఏం చేయాలి తెలుసా? ప్రియమైన దేవుని వాళ్ళరా, సాతానుగాడు మనకి ఏం చేసిండు? దేవుని పనిని చేయనీయకుండా నిద్రపుచ్చుతున్నాడు. ఏం పర్లేదులే, నీకు టైం ఉంది, ఇప్పుడు కాకపోయినా ఇంకో సంవత్సరం వచ్చినాకైనా ముందుకు కాకపోయినా ఆ ముందుకైనా దేవుడి పని చేద్దు కానీ, అప్పుడు దేవుడి మాటలు విందు కానీ, అప్పుడు సంఘానికి వెళ్తూ కానీ ఏం కాదులే అని ఏమండి సాతానుగాడు ఏం చేస్తున్నాడు సార్? నిద్రపుచ్చుతున్నాడు క్రైస్తవ్యాన్ని. అలాంటి క్రైస్తవ్యాన్ని మేలుకొల్పే మాటలేనండి ఈ యొక్క మనిషి ఓ మనిషి సమయం మించిపోతుంది, మేలుకో అని చెబుతున్న మాటలు. కాబట్టి ప్రియమైన దేవుని వల్లరా మన సమయం మించిపోతుంది, మన సమయము అయిపోతుంది, మన సమయము దగ్గర పడుతుంది. కాబట్టి మనమంతా ఏం చేయాలి? దేవుని పనిలో పాలిభాగస్తులు అవ్వాలి. దేవుని పనిని మనం చెయ్యాలి. అలా దేవుడి పని చెయ్యకపోతే మనం ప్రియమైన దేవుని వల్ల ఏమైపోతుంది తెలుసా? పాతాళ లోకానికి వెళ్ళిపోతాము. చూడండి ఒకసారి, ఏమండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన చదవండి ఒకసారి. ప్రియమైన దేవుని వల్ల ముగిస్తాను.
అందుచేత అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులో నుండి లెమ్ము,
ఐదు పద్నాలుగు. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించుతుండంట.
క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
ఆయన చెబుతున్నాడు. ఎలా ప్రకాశించుతున్నాడు? వాక్యం ద్వారా నీ మీదకి వస్తున్నాడు, వాక్యం ద్వారా నీ హృదయంలోకి వస్తున్నాడు. చూడండి ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో ఏమంటున్నాడు అక్కడ? తలుపునొద్ద ఆయన ఉండి తట్టుచున్నాడు, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల ఆయన మీలోనికి వస్తానంటున్నాడు. అది ప్రకాశించడం అంటే అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన దేవుని ఏమంటున్నాడు అక్కడ? ఐదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పద్నాలుగులో మళ్ళా చదువు, కంటిన్యూ చేయి, పద్నాలుగు పదిహేను.
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
దినములు చెడ్డవే గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి.
దినములు చెడ్డవి గనక మీరు సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకునొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమంటున్నాడు. జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. భూమి మీద అజ్ఞానులు తమ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. మీరు అజ్ఞానులు కాదు. చదువు పదిహేడు వచనం.
ఇందు నిమిత్తము మీరు అనేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
ఇందు నిమిత్తము మీరు అనేకులు కాక ప్రభు యొక్క ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించండి.
చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
ప్రభు చిత్తం, ప్రభు ఇష్టం ఏంటో మీరు గ్రహించరా? ప్రియమైన దేవుని వల్ల ప్రభు చిత్తం ఏంటి? లూకా సువార్తలో చెబుతున్నాడు. ఆయన ఏమంటాడు? ప్రభువా ప్రభు అని నన్ను పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్తము నెరవేర్చేవాడు ప్రవేశిస్తాడు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు చిత్తమైన పరలోకమున్న కంది తండ్రి అనే చిత్తం ఏంటంటే ఆయన యొక్క ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చడమే. ఏంటి తండ్రి ఇష్టము? నిద్రపోతున్న నీవు మేలుకొని సమయం మించిపోతుందని ఆలోచించి దేవుడు పనులు చేయటానికి మనం ముందడుగు వేయాలి.
ఏమండి, అవునా కాదా? మరి గడిచిన రెండు దినాలు కూడా తమ్ముడు మరి ప్రయాసపడి నాతో ముదిగొండ వచ్చాడు. నిజంగా మొత్తం ఒక నాలుగు రోజులు దేవుడి పని చేయడానికి వెళ్ళాము. అంటే ప్రియమైన దేవుని వలన ఇలా మనం ఎక్కడ సువార్త ఉన్నా వెళ్ళిపోయి పని చేస్తున్నామంటే నిజంగా మనం తండ్రి చిత్తాన్ని ఏం చేస్తున్నట్టు? నెరవేరుస్తున్నట్టు. ఏమండి, మరి ఆ తమ్ముడికి ఆసక్తి, మీకు లేదు ఆసక్తి? ప్రియమైన దేవుని నాకు లేదు ఆసక్తి, మనందరికీ ఆసక్తి ఉండాలి. ఏమండి, తనకి నిద్ర సరిగా లేకపోయినా కానీ సుధాకర్కి ఏమండి తండ్రి చిత్తాన్ని మరి చెయ్యాలి, నేను వెళ్ళాలి అని చేశాడండి. ప్రియమైన దేవుని నిజంగా ఏమండి ఆ నైట్ పూట ఏమండి స్టేజ్ కట్టడం అంటే మామూలు విషయం కదండి. బల్లాల మీద పెద్ద ఎత్తు స్టూల్ వేసుకొని మరి ఆ యొక్క గడలు కట్టడం, మంచిగా క్లాతులు కట్టడం అనేది నిజంగా దేవుడి పని. ఇప్పుడు మన దేవుని వల్ల దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం దేవుని పనిలో వాడుకోవాలి. తమ్ముడు వంశీ కూడా ఇప్పుడు అదే చేస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు మన దేవుని వల్ల మనకి ఇవ్వబడుతున్న సమయాన్ని దేవుని పనిలో ఏదో ఒక రూపంలో వాడుకొని మన సమయం అంతా దేవునిలో గడిపి తండ్రి ఉన్న లోకానికి మనం చేరుకోవాలి. అలా చేరుకున్నప్పుడే ప్రియమైన దేవుని వారు మనకి పరలోకాన్ని ఇస్తారు. ఎందుకంటే చూడండి సమయం వైపు ఏమంటే సమయం అలా మించిపోతుందో ఒకసారి ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం పన్నెండు వచ్చిన చూడండి ఒకసారి, ఎవరికి అర్థమైందో చూడండి ఒకసారి, ముగిస్తాను. ప్రకటన గ్రంథము పన్నెండు అధ్యాయం పన్నెండు వచ్చిన పన్నెండు వచ్చిన చదువు.
అందుచేత పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రం నీకు శ్రమ, అపవాది తనకు సమయం కొంచెం
అందుచేత పరలోక నివాసులారా ఉత్సాహించండి, భూమి సముద్రమా నీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమే, అంటే సమయం మించిపోతుంది, నాకు సమయము లేదు కాబట్టి తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చాడు.
బహు క్రోధము గలవాడు మీ యొద్దకు దిగివచ్చు.
చూసారండి, తనకు సమయము లేదనేది అర్థమైపోయింది సాతాను గాడికి. మనకి తెలుసా అండి మన సమయము లేదు, సమయం మించిపోతుందని మనకి ఏమైనా తెలుసా? ఏమంటే వాడికి తెలిసిపోయింది వాడి సమయం. అందుకని ఏం చేశాడంటే సమయాన్ని పెంచుకుంటున్నాడు. ఎలా పెంచుకుంటున్నాడు? నిన్ను సువార్తకు పోకుండా చేయటమే వాడి యొక్క సమయాన్ని పెంచుకోవటం. ఎందుకంటే సువార్త ప్రకటించడం వల్ల సమయం వాడి కూడా అయిపోయింది. ఏమంటే యేసుక్రీస్తు ఏమంటే మత్తయి సువార్తలో సకల జనులకు సాక్ష్యార్థమై రాజ్య సువార్తను ప్రకటించండి, ఆ తర్వాతకు నేను వస్తానండు. అంటే ఇప్పుడు క్రైస్తవులందరూ ఏం చేస్తుంది? నిద్రపుచ్చుతుంది. మీరంతా నిద్రపోండి, ఎందుకంటే మరి నేను బతకాలి కదా భూమి మీద. అదే మీరంతా సువార్త చేశారనుకోండి, యేసుక్రీస్తు వస్తాడు, నన్ను దేశంలో ఎక్కడేస్తాడు? పాతాళంలో. మరి నేను ఆడిపోయి బాధపడటం అవసరమా? కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను పడుకోబెట్టి నేను హాయిగా ఇక్కడ ఏం చేయాలి? సమయాన్ని పెంచుకోవాలి అనుకుంటున్నాడు.
ప్రియమైన దేవుని వల్ల వాడికి సమయం అర్థమైంది. మరి మనకి ఏమైనా అర్థమవుతుందా? నా సమయం అయిపోతుంది, నా మరణం దగ్గర పడుతుంది, నేను వెళ్ళిపోవాలి, మరి నేను ఎక్కడికి వెళ్ళగలను? నిజంగా నేను పరలోకానికి వెళ్ళగలనా, పరదేశికి వెళ్ళగలనా అని నువ్వు ఆలోచిస్తున్నావు మనం. ప్రియమైన దేవుని వాళ్ళు ఆలోచించాలి. చూడండి చివరిగా మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం మొదటి నుంచి, మత్తయి సువార్త ఇరవై ఐదు మొదటి నుంచి, మత్తయి సువార్త ఇరవై ఐదు మొదటి నుంచి చివరిగా మత్తయి సువార్త ఇరవై ఐదు మొదటి నుంచి.
పరలోక రాజ్యము తమ దివిటీలు పెట్టుకొని
పరలోక రాజ్యము ఆ తమ దివిటీలను పట్టుకొని పెళ్లి కుమారుని ఎదురు కనుకకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీళ్ళు ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు.
వీళ్ళు ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారంట. చూసారండి, సంఘాన్ని ఉద్దేశించి చెబుతున్నాడు. సంఘంలో ఒక పది మంది బుద్ధి గలవారు, ఒక అంటే పది మందిలో ఒక ఐదుగురు బుద్ధి గలవారు, ఒక ఐదుగురు బుద్ధి లేనివారు. అంటే ఒక ఐదుగురులో వాక్యం ఉంది, ఒక ఐదుగురులో వాక్యం లేదు, చల్లారిపోయింది. అది దాని అర్థం చెబుతుండే. ఏమంటున్నాడు?
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు పోలేదు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నీసు తీసుకొని పోలేదంట.
బుద్ధి గలవారు తమ దివిటీలో కూడా సిద్ధులలో నూనె నూనె తీసుకొని పోయిరి.
బుద్ధి గలవారు తమ దివిటీలో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయారు.
పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కూనికి నిద్రించుచుండిరి.
పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచున్నారు.
అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడెను.
అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతను ఎదుర్కొరు రండి అని కేక వినబడెను.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి దివిటీలను చక్కపరిచిరి.
అప్పుడు ఆ కందరికలందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచారు.
కానీ బుద్ధి లేని ఆ కన్యకలు ఆ దివిటీలు ఆరిపోతున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకు ఈడని బుద్ధి గల వారిని అడిగిరి.
కానీ బుద్ధి లేని ఆ కన్యకలు ఆ దివిటిని ఆవిర్పోచునే కనుక మీ నూనెలో మాకు కొంచెము మాకు ఇయ్యండి అని బుద్ధి గలవారిని అడగగా, అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మేవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని చెప్పాను.
అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు కొనుక్కోండి. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చి అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చి అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు కొనుబోబడిరి.
అంతటా తలుపు వేయబడెను.
అంతటా తలుపు వేసేసాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు అని తెలుసా, మీరెవరో నాకు తెలీదు, మీకు సమయం ఉన్నప్పుడు మీరేం చేయలేదు, వినియోగించుకోలేదు. ఆ ఏం కాదులే యేసుక్రీస్తు ఇప్పుడు రావట్లేదులే, ఆ నా సమయం ఇంకా అయిపోలేదులే, నేను తర్వాతగా వాక్యం చెప్పుకోవచ్చులే, వా తర్వాతకి దేవుని పని చేయొచ్చులే అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు రానే వచ్చాడు. అంటే మనుషులు యేసుక్రీస్తు రాకడ ఆలస్యమవుతుందని ఎలా ఉన్నారంట? కునికి నిద్రించుతున్నారు. అంటే బుద్ధి గలవారేమో తమ యొక్క జీవితాలను వెలిగించుకోవట్లేదు. బుద్ధి గల కన్యకలు తమ జీవితాలను వెలిగించుకొని అనేకులను వెలిగిస్తూ యేసుక్రీస్తు రాకడ కోసం ఎదురు చూస్తూ సిద్ధంగా ఉన్నారు. ఆయన రావడంతోనే వీళ్ళు వెళ్ళిపోయారు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు ఉండిపోయారు. అంటే వాళ్ళు పాతాళానికి పోయే పరిస్థితి. కాబట్టి మన సమయం మించిపోతుంది. కాబట్టి మన సమయాన్ని ఏం చేసుకోవాలి?
వినియోగించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మన దేవుని వల్ల మన సమయాన్ని దేవునిలో మరి గడపాలి. మన సమయం ఎప్పుడు మరి ముగించబడుతుందో మనకు తెలియదు. కాబట్టి దేవుని కొరకు ఉన్నతంగా బ్రతికి దేవుడు నా లోకం చేరాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకున్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప దేవాన్ని కొందరు స్తోత్రాలు తండ్రి. గడిచిన దినాలంతట్లో నాయన మమ్మల్ని క్షేమంగా కాపాడారు నాయన, నీ కొందరు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, నీ పిల్లలకి ఇప్పటి వరకు నాయన నీ మాటలు చెప్పాను తండ్రి. నిజంగా నాయన మరి తండ్రి మా సమయం మించిపోతుంది, మా సమయము మరి నా తండ్రి కరిగిపోతుంది మరి నాయన. కాబట్టి ఈ సమయంలోనే తండ్రి నీ పని చెయ్యాలని నీ పిల్లలకు కొన్ని మాటలు తెలియజేశాను. నిజంగా తండ్రి ఆ బుద్ధి కలిగిన కన్యకల్లాగా మేము తండ్రి మా యొక్క జీవితాలను వెలిగించుకుంటూ అనేకులను వెలిగించే ఆ బాటలో నడిచే భాగ్యాన్ని మా అందరికి ప్రసాదించండి నా తండ్రి. బుద్ధి లేని వారు మరి నాయన వారిలో తండ్రి వాక్యము లేక మరి మీ కుమారుడు వచ్చుతున్న సమయములో వారు మేలుకొని మరి నేను కూడా పరలోకం వెళ్ళాలనే ఆలోచన వారిలో ఉంది, కానీ వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. మేము అలాంటి పరిస్థితుల్లో ఉండకోకుండా నాయన మేమంతా అలర్ట్గా ఉండి మరి మేలుకొని నీ కుమారుడు రాకడొచ్చేంత వరకు నీ పని చేస్తూ మీరున్న లోకాన్ని చేరుకునే భాగ్యాన్ని ప్రసాదించమని నీ ప్రియకుమారుడు మా లోకరక్షకుడైన యేసుక్రీస్తుని మనుషులు నా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.